ARUNACHALA SIVA. నా తల్లిదండ్రులకు జగత్తుకు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు నమస్కారము. నా పేరు ANUSHA INDUDAR అండి. గురువు నుండి శుక్రుని స్థానం ఆధారంగా ఇప్పుడు వివాహ జీవితం గురించి తెలుసుకుందాం. గురువు అంటే శుభానికి కారకుడు, అదేవిధంగా శుక్రుడు వివాహం. ఇది పురుష జాతకం గురించి అండి. గురువు నుంచి శుక్రుడు రెండులో ఉంటే అంటే గురువుకి శుక్రుడికి 2 12 పడుతుంది జాతకంలో. ఇది శుక్రుడికి కానీ గురువుకి కానీ సొంత రాశి అయితే బాగుంటుంది, రెండు వివాహ జీవితం అనేది బాగుంటుంది. గురువుకి లేదా శుక్రుడికి సొంత రాశి కాకుండా వేరేది అంటే ఉదాహరణకి కన్య సింహం, సింహంలో శుక్రుడు కానీ గురువు కానీ ఉండి కన్యలో గురువు కానీ శుక్రుడు కానీ ఇలా ఉంటే వివాహ జీవితంలో ఇబ్బందులు అనేవి కలుగుతాయి. ఒక్కోసారి వివాహంలో విడిపోవడం కూడా జరుగుతుంది. ఇక ఫలితాల విషయానికి వస్తే గురువు నుండి శుక్రుడు రెండో ఇంట్లో బలంగా ఉంటే భార్య అందంగా ఉంటుంది, ముఖం చాలా కలగా ఉంటుంది. గురువు శుక్రుడిని అనుసరిస్తున్నందువల్ల వివాహం కూడా త్వరగా అవుతుంది. అలాగే వివాహం అవడంతో ఐశ్వర్యం కలిసి వస్తుంది. అదే ఈ గురు శుక్రుల మధ్య ఏదైనా గ్రహం, ఉదాహరణకు గురువు మేషంలో అంటే ఒకటో భావంలో 10 డిగ్రీలు ఉన్నాడు అనుకోండి, ఈ శుక్రుడు రెండవ ఇంట్లో 14 డిగ్రీలు. ఈ రెండింటి మధ్యలో శని అనే గ్రహము మేషంలో అంటే గురువుని రాశిలో కానీ శుక్రుని రాశిలో కానీ మధ్య ఉంటే, ఉదాహరణ శుక్రుడుకి వెనకాల అంటే శని ఎన్ని డిగ్రీస్ అంటే 12 డిగ్రీలు. ఇలా గురువుకి శుక్రుడి మధ్య శనిగ్రహం ఉన్నప్పుడు వివాహం జరగడంలో ఆలస్యం అవుతుంది, లేదా వివాహం జరిగితే శని అనేవాడు అసంతృప్తి కారకుడు కాబట్టి భార్యాభర్తలు దూరంగా ఉండడానికి అవకాశం ఉంది. కాకపోతే గురువు అనేవాడు శనిని అనుసరించడం వల్ల వృత్తిరీత్యా బాగుంటుంది. ఒక ఉద్యోగం కూడా ఒకవేళ కారణం కావచ్చు ఆలస్య వివాహానికి. ఇలా ఉంటే కాంబినేషన్. గురువుకి వెనక రాసిన శుక్రుడు ఉంటే అంటే వ్యయంలో, మామూలుగా కాలపురుష శుక్రుడు వ్యయంలో స్థానంలో ఉచ్చ స్థితిలో ఉంటాడు. ఇలా ఉన్నప్పుడు సంసార సుఖం బాగుంటుంది. అదేవిధంగా మనస్పర్ధలు అనేవి సొంత రాశి అయితే రావడం అనేది జరగదు. ఈ భార్యకి దయా జాలి అనేవి ఎక్కువ ఉంటాయి వేరే ఇతరుల మీద. కానీ సంసార విషయంలో మాత్రం మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయి. ఖర్చులు ఎక్కువ చేస్తుంది భార్య. భార్యకి ఎక్కువ అటు సైడ్ తీసుకెళ్ళడం ఇష్టం ఉంటుంది. లాంగ్ టూర్ తీసుకెళ్ళడం అనేది భార్యకి మక్కువ కలిగి ఉంటుంది. జాతక చక్రంలో గురు శుక్రులు ఒకటే రాశిలో ఉండి శుక్రుడు వక్రించి నట్టయితే మనకి గురువు నుంచి వెనక్కి వెళ్తాడు. అంటే ప్రేమ లేదా వివాహ విషయంలో అమ్మాయి వెనక్కి వెళ్ళిపో అంటే మోసం చేయడం అవ్వచ్చు, లేదా చివరి నిమిషంలో వెనుదిరగవచ్చు. వివాహ విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, కుదిరిన వివాహ సంబంధం కానీ. అదేవిధంగా గురువు నుండి లాభంలో అంటే 11వ స్థానంలో శుక్రుడు ఉంటే వివాహం అవంగానే ధనలాభం కలుగుతుంది. అంటే వేరే వేరే గ్రహ కాంబినేషన్ కూడా చూడాలి, దాని ఆధారంగా సమయాన్ని చెప్పవచ్చు. గురువు నుంచి 11లోనే కాకుండా పంచమంలో కూడా వివాహం అయినాక సంపాదన అనేది పెరుగుతుంది లేదా ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా పురుష జాతకంలో గురువుకి శుక్రుడికి 1 9 అంటే కోణస్థితి 1 5 9 ఏర్పడాలి. అందులో పంచమాధిపతి కూడా సంబంధం ఏర్పడితే వివాహం లవ్ మ్యారేజ్ అవ్వడానికి చాలా ఛాన్స్ ఉంది. లవ్ మ్యారేజ్కి ఇంకొక కాంబినేషన్ ఏంటంటే పంచమాధిపతి శుక్రుడు కలిసి గురువు నుండి లాభస్థానం అంటే గురువు నుంచి లాభస్థానంలో ఉండి గురువు యొక్క పంచస్థానాన్ని చూడడం, అప్పుడు వివాహం అనేది లవ్ మ్యారేజ్ జరగడానికి ఎంతో అవకాశం ఉంది. గురు శుక్రులకు షష్టాటకాలు ఏర్పడితే అక్కడ వివాహానికి గల ఆటంకానికి గల కారణం తెలుస్తుంది మనకి. ఉదాహరణకు లగ్నానికి గురువు 2లో ఉండి సప్తమంలో శుక్రుడు ఉంటే 2 6 8 అవుతుంది. రెండో స్థానంలో గురువు, ఏడో స్థానంలో శుక్రుడు. గురువు నుంచి శుక్రుడు ఆరో స్థానంలో ఉన్నాడు, శుక్రుడు నుంచి గురువు ఎనిమిదో స్థానంలో ఉన్నాడు. ఈ సందర్భంలో వివాహానికి కారణం ఆర్థిక పరిస్థితి మరియు కుటుంబం యొక్క సమస్యలు. ఇది పురుష జాతకానికి సంబంధించి మాత్రమే. అందులో కూడా కొన్ని విషయాలు మాత్రం మనం ఇప్పుడు తెలుసుకున్నాము. ఇంకా రాబోయే ప్రోగ్రామ్స్లో ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. అరుణాచల శివ.